బాలయనగర్ జోన్ డీసీపీ ప్రెస్ నిర్వహించారు జీడిమెట్ల పిఎస్ పరిధిలో నకిలీ పత్రాలు ఆధార్ కార్డులు తయారు చేసి ల్యాండ్ కబ్జాలు చేస్తున్న ముఠాను అరెస్ట్ చేశారు తప్పుడు పత్రాలు నకిలీ డెత్ సర్టిఫికెట్లు ఆధార్ కార్డులు పాన్ కార్డు సృష్టించి రిజిస్ట్రేషన్లు చేపిస్తున్న ఆరుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లు జీడిమెట్ల పోలీసులు తెలిపారు అధికారులను బురడి కొట్టిస్తూ ఫేక్ ల్యాండ్ డాక్యుమెంట్లు సృష్టించి చొమ్ము చేసుకుంటున్న ముఠాను అరెస్ట్ చేశారు జీడిమెట్ల పోలీసులు ఇందులో కుత్బుల్లాపూర్ బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు చలమాని అవుతున్న పద్మజారెడ్డి అలియాస్ కుత్బుల్ పద్మక ప్రధాన నిందితురాలు గత కొంత కాలంగా బ్రతుకున్న వారిని చనిపోయినట్లుగా చిత్రీకరిస్తూ వారి పేదతో ఉన్న భూములపై నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి మోసాలకు పాల్పడుతున్న పద్మజ అనే మహిళతో పాటు మరో ఐదుగురు ప్రేమ్ కుమార్ గగనం నరేంద్ర వట్రం రవిశంకర్ మేకల హరీష్ రేపాక కరుణాకర్ నిందితులను ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు వారి వద్ద నుంచి ఆధార్ కార్డు మోడిఫికేషన్ మిషన్ ఫేక్ డాక్యుమెంట్లు స్వాధీనం పంచుకొని రిమాండ్ కు తరలించారు గతంలో వీరిపై మూడు రాచకొండ హైదరాబాద్ సైబర్ సైబరాబాద్ కమిషనర్ రేట్ పలు పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నాయని తెలిపారు ఈ సందర్భంగా బాలానగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిందితుల వివరాలు వెల్లడించారు డీసీపీ సురేష్ కుమార్ కబ్జా చేసి వాటిని నకిలీ పత్రాలు తయారు చేసి వాటి ఓనర్కు తెలియకుండా విక్రయించిన కేసు దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కుతుబుల్లాపూర్ సుభాష్ నగర్లో ఒక ప్లాట్ ఉంది వన్ ఫార్టీ సెవెన్ టూ హండ్రెడ్ యాడ్స్ ఈయన లెండియాల సురేష్ అని చెప్పేసి ఈయన ఉప్పు కూడా ఓల్డ్ సిటీలో ఉంటాడు ఆయన ఎప్పుడో కష్టపడి కొనుక్కొని ఉంచుకున్న ప్లాట్ అది అది ఖాళీగా ఆయన ఎక్కడో ఓల్డ్ సిటీలో ఉండేసరికి చూసుకోవడం లేదు కానీ సరిగ్గా వచ్చి అప్పుడప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉన్నాడు సో అది ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ లోకల్గా ఉండే ముఠ పద్మజారెడ్డి అలియాస్ కుత్పుల్లపూర్ పద్మ ఈ భూమిని సొంతం చేసుకోవాలని ఒక ముఠాని సంప్రదించి ఆ ముఠా నాయకుడు కరుణాకర్ ఇతనికి మూడున్నర లక్షలు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించింది తయారు చేయించి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఆ ల్యాండ్ని ఎస్ఆర్ఓ సహకారంతో తోటి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంది తర్వాత ఈ ల్యాండ్ ఓనర్ వచ్చి ఇది ల్యాండ్ అంటే అతన్ని భయపెట్టి బెదిరించి వెళ్ళబట్టడం జరిగింది ఇది మా పేరుతో రిజిస్ట్రేషన్ అని చెప్పేసి అతను ఆశ్చర్యపోయినాడు ఇరవై ఏడు నుంచి నా ఇదిలో ఉంది నా కంట్రోల్లో ఉంది ఇప్పుడు ఎలాగా వీళ్ళ కిందకి వచ్చిందని చెప్పేసి మా పోలీషన్కి వచ్చినాడు దాంతో మేము ప్రోప్ చేయగా మనకు తెలిసిన ఏంటంటే ఈ కరుణాకర్ ప్రేమ్ హరీష్ రవిశంకర్ ఈ నరేంద్ర వీళ్ళంతా ఒక ముఠ ఈ నరేంద్ర అనేతను ఆధార్ ఆపరేటర్ తర్వాత ఈ రవిశంకర్ అండ్ హరీష్ అనేవాళ్ళు ఎవరైతే అమ్మే పర్సన్గా ఇంపర్సనేట్ అయ్యి వాళ్ళ అమ్మే వ్యక్తులుగా నటించేవాళ్ళు వీళ్ళు ఈ రేపాక కరుణాకర్ అనే వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి దానికి ముప్పై నాలుగేళ్ళు ఇతను హైతనగర్లో ఉంటాడు ఇతను ఒక పదేళ్ల క్రితం రోడ్డు మీద రాబరీలు చేసేవాడు ఇతని మీద సస్పెక్ట్ చేయడం కూడా ఉంది కైత్య నగర్ స్టేషన్లో తర్వాత ఇతను ఈ ఇలాంటి నేరాలు చేయాలని పథకం పన్నీ కొద్దిమంది ముఠా వ్యక్తుల్ని చేసి ఒక ఆధార్ ఆపరేటర్ గగనం నరేంద్ర అనే వ్యక్తిని పట్టుకొని దాని ద్వారా ఫేక్ ఆధార్ కార్డులు ఫేక్ పాన్ కార్డులు తయారు చేసి వాటితోటి మళ్ళీ ప్రేమ అనే వ్యక్తి సహకారం తోటి ఈ సీసీ కాపీ తీసుకుంటారు ఫస్ట్ వీల్డ్ ఎస్ఆర్ఓ ఆఫీస్లో సీసీ కాపీ తీసుకొని దాని ఆధారంగా ఫోటో కాపీలు తీసి పాత డాక్యుమెంట్స్ మాదిరిగా తయారు చేసి వాటిని చూపించి డెత్ సర్టిఫికేట్లు తీసుకొని అతను చనిపోయినట్టుగా అతని వారసుడిగా వాళ్ళని చూపించి ఆ వాళ్ళ పేరుతో ఆధార్ కార్డులు తయారు చేయించి ఆ విధంగా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది ఉంది ఆల్రెడీ ఆరు కేసులు ఉన్నాయి నగర్ మీర్పేట్ మేడిపల్లి సుల్తాన్ బజార్ మహిళాదర్ మహిళారుదేవ్ పల్లి తర్వాత ఈ కేసు మొత్తం ఆరు కేసులు ఉన్నాయి తర్వాత వీళ్ళు ఇంకా ఇప్పుడు మేము కనుక పట్టుకోకపోయినట్టయితే హైదరానగర్లో ఒక టూ సెవెంటీ ఫోర్ యార్డ్స్కి జూబలీ హిల్స్లో ఒక థౌసండ్ యార్డ్స్కి ఏపీలో వైజాగ్లో ఒక స్థలానికి వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకునే డాక్యుమెంట్స్ కూడా రెడీకి పెట్టుకున్నారు అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది దీంట్లో అశోక్ అనే వ్యక్తి అప్స్టాండింగ్లో ఉన్నప్పటిని కూడా పట్టుకుంటాము అధికారుల పాత్ర కూడా ఉంది వాళ్ళను కూడా వీళ్ళ కన్ఫెషన్ ఆధారంగా మళ్ళీ వీళ్ళని పోలీస్ డిమాండ్ తీసుకొని వాళ్ళను కూడా చేయడం జరుగుతుంది సో మొత్తం ఎయిట్ డాక్యుమెంట్స్ సీజ్ చేయడం జరిగింది సో అందరికీ ఎస్పెషల్లీ ప్లాట్స్ కొనే వాళ్ళందరికీ మా పోలీస్ వాళ్ళ సూచన ఏంటంటే మీరు ప్రాపర్గా విరిగి